ఏదైతే ప్రస్తుతం అమలు చేయబడుతున్న ఇరవై తొమ్మిది శాతం స్థానే నలభై రెండు శాతం అమలు చేయబడే విధంగా అంటే ప్రస్తుతం అమలు చేయబడుతుంది ఇరవై తొమ్మిది శాతం దాన్ని నలభై రెండు శాతం అంటే పెంచబోయేది పదమూడు శాతం నలభై రెండు శాతం అమలు చేయబడే విధంగా శాస్త్ర సభల చట్టాన్ని ఆమోదింప చేసుకొని రాష్ట్ర గవర్నర్ గారి ద్వారా కేంద్ర ప్రభుత్వం రాష్ట్రపతికి ఆ బిల్ ఆమోదం కొరకు పంపిస్తే దాదాపు నాలుగు మాసాలు గడుస్తుంది మనకు తెలిసిందే ఒకవైపు ఏదైతుందో ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ కేంద్ర ప్రభుత్వం నాంచి మీద ధోరణితో మన రాష్ట్రంలో అత్యున్నతమైన న్యాయస్థానం హైకోర్టు ఏదైతున్నదో సెప్టెంబర్లోగా స్థానిక సంస్థలకు ఎన్నికలు చేయాలని చెప్పని ఆదేశాలు ఇచ్చింది స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణ జాప్యం కావడంతో మన కేంద్రం కెళ్ళి రావాల్సినటువంటి ఒక గ్రాంట్ గ్రామీణ ప్రాంతానికి దాదాపు పదిహేను వందల కోట్లు నిలిచిపోయినాయి మనం తక్షణమే ఎన్నికలు చేయటం లోపల జాప్యమైనట్టయితే ఈ పదిహేను వందల కోట్లు కూడా మన నష్టపోయే పరిస్థితి ఉన్నది కాబట్టి ఏదైతే ఉందో ఎన్నికలు తక్షణమే నిర్వహింప చేయాలని చెప్పంటే తెలంగాణ రాష్ట్రం ఏదైతే సామాజిక న్యాయం కల్పనలో భాగంగా ఓబీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ చేయాలని భావించిందో ఆ నలభై ఐదు శాతం రిజర్వేషన్ అమలుకి ఏదైతే ఆతంకం ఇది గమని ఆతంకం ఇప్పుడు ఆనాటి బిఆర్ఎస్ ప్రభుత్వం రెండు వేల పద్దెనిమిదిలో పంచాయతీరాజ్ యాక్ట్ అమలు చేసింది రెండు వేల పద్దెనిమిదిలో పద్దెనిమిదిలో పంచాయతీరాజ్ యాక్ట్ అమలు చేసి స్థానిక సంస్థల రిజర్వేషన్ యాభై శాతం మించకుండా స్థానిక సంస్థల్లో ఏ పదవి కానీ యాభై శాతం మించకుండా అమలు చేయబడే విధంగా చట్టాన్ని మార్పు చేసి ఇప్పుడు ఈ రెండు వేల పద్దెనిమిదిలో మార్పు చేయబడ్డ ఒక పంచాయతీ చట్టం ప్రకారంగా మనం ఎన్నికలు నిర్వహించేస్తే స్థానిక సంస్థలు యాభై శాతం రిజర్వేషన్ మించే అవకాశం లేదు రోజు విత్ ఇన్ ఫిఫ్టీ పర్సెంట్ మనం నలభై రెండు శాతం కల్పింప చేయాలని చెప్పని మనం భావించి బిల్లు ఆమోదింప చేసుకుని కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్రపతి నివేదించింది నలభై రెండు శాతం బీసీలకు దళితులకు పదిహేను శాతం ఎస్సీలకు ఎస్టీలకు పది శాతం అంటే నలభై రెండు ప్లస్ ఇరవై ఐదు ప్లస్ పది అరవై ఏడు శాతం అమలు చేయబడాలని అంటే ఈ యాభై శాతం సీలింగ్ మనకు అడ్డొస్తుంది యాభై శాతం సీలింగ్ అడ్డొస్తుంది కాబట్టి ఆ సీలింగ్ తొలగింపు చేయబడే విధంగా రెండు వేల పద్దెనిమిదిలో పంచాయతీరాజ్ యాక్ట్ యాభై శాతం పెంచకుండా రూపొందించిందో ఆ సీలింగ్ తొలగింపు చేయబడే విధంగా తెలంగాణ ప్రభుత్వం ఆర్డినెన్స్ జారీ చేసింది ఆర్డినెన్స్ జారీ చేయాలని తరలించింది ఆర్డినెన్స్ జారీ చేయాలని తరలించింది ఆర్డినెన్స్ జారీ ప్రక్రియలో భాగంగా ఏదైతే గవర్నర్ కు ఈ ఆర్డినెన్స్ నివేదించిందో గవర్నర్ గారు దాన్ని ఆమోదించకుండా భారత రాష్ట్రపతి నివేదించింది మొదటిదేమో నలభై రెండు శాతం రిజర్వేషన్ కు రెండు బిల్లులు ఆమోదించుకున్నాం ఒకటి స్థానిక సంస్థల ఎన్నికల్లో నలభై రెండు శాతం రెండోది విద్యా ఉద్యోగాలలో నలభై రెండు శాతం అది మొదటి రెండు బిల్లులు కేంద్ర ప్రభుత్వం నైన్త్ షెడ్యూల్లో చేర్చాల్సిన అటువంటి అంశం ఏదైతుందో చేర్చకుండా దాన్ని అక్కడ వాళ్ళు దానివేస్తారు ఇప్పుడు మొన్నటి ఆర్డినెన్స్ ఏదైతుందో ఈ యాభై శాతం మించకుండా ఎన్నికలు నిర్వహింప చేయాలని చెప్పి రెండు వేల పద్దెనిమిదిలో అప్పటి ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసిందో దాన్ని మార్పు చేయబడే విధంగా ఆర్డినెన్స్ జారీ చేయాలని చెప్పారు తెలంగాణ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆయన క్యాబినెట్ ఏదైతే నిర్ణయం తీసుకొని ఆ నివేదికను ఆర్డినెన్స్ జారీకి ఏదైతుందో గవర్నర్ గారికి నివేదించింది అంటే గవర్నర్ గారి రాజముద్ర ముద్ర వేయడానికి నిమిత్తం షిఫ్ట్ అయిందో అక్కడ ఏ వార్డే కానీ ఏ వర్గం మెజార్టీ ఉంటే ఆ వర్గం గెలిచి చెప్తారు ఆల్మోస్ట్ ఏ వర్గమే కానీ మీకు తీసుకుంటే ఒక పది పదిహేను శాతం ముస్లిం జనాభా ఎక్కువ ఉన్నట్టు ఒక వార్డు ఉంటే కావచ్చు సెవెంటీ ఫైవ్ ఎయిటీ పర్సెంట్ వాట్స్ ఏదైతుందో హిందూ జనాభా ఉన్నది ఉంటుంది మీ ఆ డెబ్బై ఏ సడన్ తీసుకోండి అంటున్నాను జగిత్యాలు తీసుకో ఏదైనా తీసుకో అవకాశాలు ఎవరికి ఎక్కువ వస్తాయి హిందూ ఓబీసెక్కు వస్తాయి నువ్వు ఎందుకు సమాజాన్ని తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తున్నావు నేను ముస్లిం సామాజిక వెనుక పడదానికి గురవుతున్న వారికి ఫోర్ ప్లస్ వన్ పాయింట్ ఎయిట్ ఫైవ్ పాయింట్ ఎయిట్ అయితే హిందువులకు రాబోయేది ఇరవై ఐదు ప్లస్ పదకొండు పాయింట్ రెండు కొద్దిగా వివరించి చెప్తున్నా బాబు నేను మా పాత్రికేయ సోదరులు దయచేసి ఈ స్టాటిస్టిక్స్ అంటే ఇంత మైన్యూట్ గా దాన్ని మీకేమైనా అనుమానాలు ఇరవై ఐదు ప్లస్ లెవెన్ పాయింట్ టూ లెవెన్ పాయింట్ ఎక్కడికి వెళ్ళి వచ్చిందంటే లెవెన్ పాయింట్ టూ ప్లస్ వన్ పాయింట్ ఎయిట్ థర్టీ అలా వన్ పాయింట్ ఎయిట్ ముస్లిం బీసీ సామాజిక వెనుకపడతాన గురైన వాళ్ళకి పోతే మిగిలిన లెవెన్ పాయింట్ టూ ఏదైతుందో హిందూ సామాజిక వెనుకపడతాన గురైన వాళ్ళకి వస్తుంది అంటే ఇరవై ఐదు ప్లస్ పదకొండు పాయింట్ రెండు ఎంత అవుతుంది ముప్పై ఆరు పాయింట్ రెండు ఇప్పుడు ఏంటంటే బయట నలభై రెండు నలభై రెండు నలభై రెండు ఇంకా ఇది ఇది నలభై రెండు అనేది కుట్టేది కాదురా నాయన రతం కూడా అమలవుతున్న ఇరవై తొమ్మిది స్థానే నలభై రెండు వస్తుంది చాచిందా ఇరవై తొమ్మిది స్థానే నలభై రెండు రాబోతున్నది అంటే ఎంత పెరుగుతున్నది పదమూడు పెరుగుతున్నాయి వీళ్ళు ఇంతవరకు తెలంగాణ రాష్ట్రంలో బలహీన వర్గాలకు అమలవుతున్న రిజర్వేషన్ ఇరవై తొమ్మిది శాతం అమలవుతుంది ఈ నలభై రెండుతో ఏమవుతుంది పదమూడు అధికమైతే నలభై రెండు కొత్త గీత లేరు నలభై రెండు అదనంగా గీత్త లేరు మా మిత్రులు కూడా తెలవాలన్నా లెక్కలు చేసుకోండి మీరు నలభై నలభై రెండు అంటే మామూలు అందరూ ఇదేదో ఏదో కలిపి పెడుతున్నామని చెప్పి అనుకోకుండా మీ హక్కు ఇది మీ హక్కు అంటున్నాను నేను ఇరవై తొమ్మిది ప్లస్ పదమూడు నలభై రెండు అంటే పదమూడు పెరుగుతున్నది ఏ స్వామి కేసు యాభై శాతం అధిగమించొద్దని చెప్పని మీరు చెప్పదు కదా ఉదాహరణ ఆల్రెడీ ఆ యాభై శాతాన్ని తెలంగాణ రాష్ట్రం అధిగమించి ఇరవై తొమ్మిది ప్లస్ పదిహేను ప్లస్ పది అవుతుంది ఇరవై తొమ్మిది ప్లస్ పదిహేను ప్లస్ పది యాభై నాలుగు ఇరవై తొమ్మిది ఓబీసీ పదిహేను ఎస్సీ పది ఎంత అవుతుంది అన్న యాభై నాలుగు అవుతున్నది అంటే ఆల్రెడీ మీరు యాభై శాతం సీలింగ్ క్రాస్ అయిందా లేదా మీరు ఈడబ్ల్యూ పది పక్కన పెట్టు మోడీ గారు ఏదైతుందో అందులో క్యాష్ గోల్ పత్యేక పది శాతం ఎబో హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చింది పది శాతం అది కాకుండా తెలంగాణ రాష్ట్రంలో ఆల్రెడీ వే క్రాస్ ఫిఫ్టీ పర్సెంట్ ఆల్రెడీ ఫిఫ్టీ పర్సెంట్ యాభై నాలుగు ఇక్కడ ఇప్పుడు స్వామి కేసులో కూడా ఏం పేర్కొన్నదని చెప్పారంటే సాధారణ పరిస్థితులలో యాభై శాతం మించకూడదు సాధారణ పరిస్థితుల్లో యాభై శాతం మించకూడదు

నొబడి పాయింటింగ్ ఇట్ అవుట్ ఎందుకు దాన్ని పాయింట్అవుట్ అవుట్ లేరు జస్టిఫికేషన్ ఉన్నది కాబట్టి అమదవుతున్న యాభై నాలుగు ఇంకా అదనంగా పదమూడు తోడైతే అరవై ఏడు అవుతుంది కదా ఈ అరవై ఏడు కూడా జస్టిఫికేషన్ ఉన్నది ఈ అరవై ఏడు కూడా జస్టిఫికేషన్ ఉన్నది దాన్ని కూడా ఎవరో ప్రశ్నిస్తున్నారని చెప్పి నేను భావించా దాన్ని కూడా ప్రశ్నిస్తున్నారని చెప్పి నేను భావించా ఎందుకంటే తమిళనాడు అరవై తొమ్మిది శాతం అమలు చేస్తుంది ప్రశ్నించకుండా నైన్టీ షెడ్యూల్ లో ప్రశ్నించకుండా దురుద్దేశపూర్వకంగా దురుద్దేశపూర్వకంగా ఇది కాంగ్రెస్ పార్టీ ఎక్కడ మైలేజ్ వస్తుందో జాతీయ స్థాయిలో రాహుల్ గాంధీ గారికి ఎక్కడ మైలేజ్ వస్తుందో అని ఒక కుచిత బుద్ధితో ప్రశ్నిస్తే అటువంటి టోళ్లను అదుపు చేస్తానికి ఇది నైన్త్ షెడ్యూల్ చేర్చాలని చెప్పని విజ్ఞప్తి నివేదిక ఇప్పటికైనా వి సిన్సియర్లీ అపీల్ టు ది ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా అండ్ ది యూనియన్ హోమ్ మినిస్టర్ వి సిన్సియర్లీ అపీల్ విత్ అట్మోస్ట్ రెస్పెక్ట్ విత్ అట్మోస్ట్ రెస్పెక్ట్ ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా నేను మాకు సహ్యం ఇయ్యకపోడు మా ప్రభుత్వానికి గౌరవ ముఖ్యమంత్రి గారికి ఇట్స్ మోస్ట్ అన్ఫార్చునేట్ అని చెప్తూనే మీరు ఇప్పటికైనా ఏదైతుందో ఆ యాభై శాతం సీలింగ్ అనేది ఉందో గత ప్రభుత్వం రెండు వేల పద్దెనిమిదిలో దాన్ని పొందుపరిచిందో దాని సీలింగ్ తొలగించే విధంగా ఆర్డినెన్స్ ముందుకు వచ్చింది రాష్ట్ర గవర్నర్ మీకు నివేదించిండ్రు దాని యథా విధిగా మీరు ఆమోదిస్తే మీరు నలభై రెండు శాతం రిజర్వేషన్ బలహీన వర్గాలు కల్పించే అవకాశం లభిస్తుంది తెలంగాణ రాష్ట్రంలో సామాజిక వెనుక గురవుతున్నటువంటి ఒక ఓబీసీలు బలహీన వర్గాలు ప్రవృత్తులపై ఆధారపడేటువంటి ఒక వర్గం వారికి ఏదైతే ఉందో స్థానిక సంస్థల్లో రేపు నలభై రెండు శాతం రిజర్వేషన్తో ఎన్నికలు నిర్మించుకునే అవకాశం అదర్వైజ్ నాకు వచ్చేది ఒక పదిహేను వందల జాప్యం అయితే పదిహేను వందల కోట్లు కోల్పోతుంది రాష్ట్ర అత్యున్నతమైన న్యాయస్థానం హైకోర్టు కూడా ఉత్తర్వులు ఇచ్చింది ఆర్డర్ రాష్ట్ర ప్రభుత్వానికి ఆదేశాలు ఇచ్చింది మీరు సెప్టెంబర్లోగా సర్పంచ్లకు ఎన్నికలు నిర్మింపజేయాలన్నది సెప్టెంబర్లోగా సర్పంచ్లు ఎన్ని నిర్మి రాష్ట్ర ప్రభుత్వానికి కూడా ఏదైతే ఉందో మీరు సర్పంచ్లకు తక్షణమే రాష్ట్ర అత్యుత్ అత్యున్నతమైన న్యాయస్థానం ఏదైతే ఆదేశాలు ఇచ్చిందో దానికి అనుగుణంగా మీరు ఎన్నికలు నిరూపించేయండి చేయండి భారత రాష్ట్రపతి కూడా విత్ అట్ రెస్పెక్ట్ విత్ అట్ రెస్పెక్ట్ ఆనరబుల్ ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా తెలంగాణ రాష్ట్ర సామాజిక వెరగబడతలు గురవుతున్న వారికి ఏదైతుందో మరి ప్రజాస్వామ్య హక్కులు కల్పింప చేయడానికి ఏదైతుందో మీ వద్ద పెండింగ్ బిల్స్ ఏదైతుందో ఆమోదింప చేయండి చెప్పని చేతులెత్తి వేడుకుంటుంది ఆమోదింప చేయాలని చెప్పని చేతులెత్తి వేడుకుంటుంది